రెండు తెలుగు రాష్ట్రాలలో మొదలు కానున్న ఎన్నికల పర్వం మార్చి 29తో ముగుస్తున్నటువంటి 6 ఎమ్మెల్సీ స్థానాల కోసం భారతీయ ఎన్నికల సంఘం ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 2 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానాలు, ఒక టీచర్ ఎమ్మెల్సీ స్థానం ఖాళీ అవుతుండగా, తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం, 2 టీచర్ ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతున్నాయి. వీటి కోసం భారతీయ ఎన్నికల సంఘం ఈ ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఈ 6 ఎమ్మెల్సీ స్థానాలకు సంబంధించినటువంటి ఎన్నికల కొరకు ఫిబ్రవరి 3వ తారీఖు సోమవారం రోజున నోటిఫికేషన్ విడుదల చేయనుండగా, ఆ రోజు నుంచి నామినేషన్ పత్రాలు కూడా స్వీకరించనున్నారు. నామినేషన్ పత్రాలకు చివరి తేదీ ఫిబ్రవరి 10వ తారీఖు నిర్ణయించగా, ఎన్నికలు అనేవి ఫిబ్రవరి 27వ తారీఖు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిర్వహించనున్నారు. దాని తదనంతరం ఎన్నికల కౌంటింగ్ అనేది మార్చి 3వ తారీఖు మొదలవగా 8వ తారీఖు లోపు ఈ ఎన్నికల ఫలితాలను విడుదల చేయనున్నట్టు భారతీయ ఎన్నికల సంఘం ఈరోజు ప్రకటన విడుదల చేయడం జరిగింది.